అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడ ప్రభుత్వ భూమి ఉంది, అది ఆక్రమించుకుందానికి వేరే ప్రైవేట్ వ్యక్తులు చూస్తున్నారు అని వాళ్ళ నెపం. అయితే ఇదే క్రమంలో ప్రభుత్వ భూమిని కాపాడే దిశలో వాళ్ళుంటే కొన్ని రోడ్ల మీద కూడా దర్గాలు ఉంటుంటాయి, మసీదులు ఉంటుంటాయి. వీటిని మాత్రం కూల్చడానికి ధైర్యం చేయనటువంటి ప్రభుత్వం అధికారులు ఈ ఆలయం కాడ మాత్రం ఎలాంటి రెప్పపాటులోనే తొలగించారు. దీన్ని మీ స్పందన ఏంటి?
నేనండి ఇక్కడ ఒక్క మాట చెప్తున్నా. ఇప్పుడు మీరు మాట్లాడారు రోడ్డు మీద మసీదులు ఉన్నాయండి, రోడ్డు మీద అవి ఉన్నాయండి, తొలగించమని కూడా మేము అడగట్లేదు.
అవును అవును
ఎందుకంటే వాళ్ళు కూడా మన సోదరులేనండి. వాళ్ళని మనం ఎలా గౌరవిస్తున్నామో, మీరు రోడ్డు మీద ఉన్న మసీద్ తొలగించకపోయినా ఒక హిందూ వచ్చి అడగల, ఒక హిందూ అభ్యంతరం చెప్పలా.
అవును
మీరు ఇక్కడ నా ఇంటి పక్కనే మసీద్ ఉంటుంది. మసీద్ ఉంటే రోజుకి కనీసము 7-8 సార్లు ఆ హజా వస్తుంది. వస్తున్నప్పుడు నన్ను వాళ్ళే ఒక ముస్లిమే అడిగారు, ఏమండి మీరు పక్కనే మస్జిద్ ఉంది, రోజు ఈ సౌండ్ వస్తుంది ఏంటండి అని అంటే, నేను ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటో వెళ్ళి వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. వాళ్ళకి ఆన్సర్ ఇచ్చానంటే, అరే మీరు ప్రొద్దున్నే భగవంతుడా మమ్మల్ని కాపాడు అని మీరు ఏదైతే ఇస్తారో అది నా ఇంట్లో వస్తుంది, అది కూడా భగవంతుడే కదా, అది కూడా ఒక పాజిటివ్ ఎనర్జీయే కదా అని ఓన్ చేసుకున్నటువంటి శక్తి ఉంది.
అవును అవును.
అలాగే ఇప్పుడు కూడా చెప్తున్నా, నా ఇంటి పక్కన ఉన్నటువంటి ముస్లిమ్స్ మొత్తము కూడా ఇవాళకి నేను వెళ్తే చాలా మర్యాదగా చూస్తారు నన్ను. కాబట్టి వాళ్ళు నన్ను అంటారు, అమ్మ అనే పిలుస్తారు, అంత గౌరవంగా ఉంటారు. వాళ్ళని మేమేమే అనం, వాళ్ళ యొక్క నమ్మకాల్ని మేము కూడా గౌరవిస్తాం, అన్నీ గౌరవిస్తాము. ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళేనండి, మన మూలాలే కదండి వాళ్ళు. ఎక్కడి నుంచో వాళ్ళేమి వేరే దేశం నుంచి ఇక్కడికి రాలేదు, భారతీయులే ముస్లింలుగా మారారు, వాళ్ళు కూడా భారతీయులే. కాబట్టి ఎవరి నమ్మకాన్ని తీయమని మేము అడగడం లేదు, కానీ వాళ్ళ వెర్షన్ని ఎత్తి చూపించేటటువంటి అపనమ్మకాన్ని మీరు ఇక్కడ క్రియేట్ చేస్తే మాత్రం అల్లర్లు వస్తున్నాయి. ఇక్కడ అల్లర్లు క్రియేట్ చేస్తుంది ప్రభుత్వాలు తప్ప జనం కాదు. ఇది మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా. అందరూ కూడా సామరస్యంతో వెళ్లే వాళ్లే. కొంతమంది స్వార్థపరులు వాళ్ళ యొక్క అధికారాన్ని కాపాడుకోవడం కోసము, లేకపోతే వాళ్ళ యొక్క నాయకత్వాన్ని బలపరుచుకోవడం కోసము ఇవన్నీ బయటికి తీస్తున్నారు తప్ప I'm not defending anything. అవి తీసేయండి, ఇది దమ్ముందా ఇది లేదా నేను మాట్లాడను. అవి ఉంచండి, మీరు ఉంచారు, మేము గౌరవిస్తున్నాం, కానీ మా గుళ్ళని ఎందుకు తీస్తున్నారు, దీనికి సమాధానం చెప్పండి.